హాయ్ అండి అందరికీ, welcome to Sreeneelu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు రెసిపీ ఏంటి అని అంటే, మార్నింగ్ మార్కెట్కి వెళ్ళి మష్రూమ్స్ అయితే తీసుకొని వచ్చాను. సో మష్రూమ్స్ ఈ ఒక్క ఐటెంతోనే 2 వెరైటీస్ అయితే చేయబోతున్నాను. మష్రూమ్ బిర్యానీ అండ్ అలానే మష్రూమ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈజీ ప్రాసెస్లో అండ్ అలానే టేస్టీగా సింప్లీగా ఎలా చేయాలో చూపిస్తాను. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ అనేది నీట్గా అర్థమవుతుంది. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మష్రూమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే ఈ గ్లాస్ 1.5 గ్లాస్ రైస్ అయితే తీసుకొని క్లీన్ చేసుకొని వాటర్ పోసి పెట్టేసుకుంటున్నాను. ఇలా రైస్ని బిర్యానీ చేసుకునే హాఫ్ అన్ అవర్ ముందే క్లీన్ చేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. బిర్యానీలోకి ఏమేం కావాలో ముందుగా అన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. బిర్యానీ దినుసులు, సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అలానే కొత్తిమీర, టమోటా ముక్కలు. సో ఇప్పుడు ముందుగా మష్రూమ్స్ని 2 సొగాలుగా కట్ చేసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి ఇవైతే కట్ చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాం కదా, ప్యాన్ వేడైంది. ముందుగా ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ దినుసులన్నీ వేసేసుకుందాం. బిర్యానీ దినుసులు వేయించుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, అండ్ అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు కొంచెం స్మెల్ కోసం కొత్తిమీర. బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి కదా ఆనియన్స్. ఇప్పుడు టమోటాలు వేసుకుందాం. టమోటాలు మగ్గేటప్పుడే ఉప్పు కనుక వేసుకున్నామంటే టమోటాలు త్వరగా మగ్గిపోతాయి. అండ్ అలానే పసుపు కూడా యాడ్ చేసుకుందాం.
సో ఇప్పుడు ఒక 5 మినిట్స్ టమోటాలు మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాం. టమోటాలు ఇలా సగం ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడినంత కారం అండ్ అలానే ధనియాల పొడి 1.5 స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా హాఫ్ స్పూన్ వేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసాం కదా, సో ఇది పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అయితే వేసుకుందాం. ఈ మష్రూమ్స్కి ఇలా కలుపుకునేటప్పుడు ఉప్పు కారం బాగా పడుతుంది, ముక్క అనేది చప్పగా లేకుండా ఉంటుందన్నమాట. ఇలా ముక్కల్ని కూడా మనం మసాలాలో ఎందుకు వేసుకున్నాము అంటే వాటర్లో ఉడుకుతుంది కాబట్టి ఎక్కువ మసాలా మష్రూమ్కి అనేది పట్టదు. సో ఈ మష్రూమ్ని ఖచ్చితంగా మసాలాలో అయితే వేయించుకోవాలి. ఒక 5 to 6 minutes పాటు అయితే మగ్గించుకోవాలి ఇలా మసాలాలోని. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. సో మూత తీసాం కదా, కొంచెం మగ్గినాయి బాగా. చూడండి వాటర్ కూడా పైకి డిప్ అయినాయి. మష్రూమ్ కాబట్టి ఎక్కువసేపు అయితే ఉడకదు, ఫాస్ట్గానే ఉడికిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బాగా మగ్గుతుంది అనమాట మసాలాలో. అడుగు అంటకుండా ఉండాలి మెయిన్. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే బెటర్. సో ఇలా పైకి నూనె తేలుతుంది కదా, మీకు కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు బియ్యం వడకొట్టేసుకుందాం. ముందుగా చూపించాను కదా నేను బియ్యం నానబెట్టుకున్నది, బియ్యాన్ని వేసుకుందాం. ఇలా వేసేసుకుందాం. సో ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి దీన్ని. ఎక్కువైతే కలుపుకోకూడదు ఇలా, మళ్ళీ బియ్యం ఇరిగిపోతాయి.
సో ఇప్పుడు వాటర్ అయితే తీసుకుందాం. 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, దీంట్లో ఎన్ని వాటర్ పోస్తున్నానో చూడండి. 1, 2, 3, 4 గ్లాసులు వాటర్ అయితే పోసాను. ఇవి పాత బియ్యం కాబట్టి ఇంకొక కొంచెం వాటర్ అయితే ఎక్స్ట్రా పోస్తున్నాను. బాగా కలిపేసుకుందాం ఒకసారి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. సో ఇప్పుడు కొంచెం సేపు మూత అయితే పెట్టేసుకుందాం. మూతను ఓపెన్ చేసి చూసుకుందాం ఉడుకుతుందో లేదో. సో బాగా అయితే తెల్లుతుంది. ఇలా తెల్లేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. సో దీన్ని ఇలానే మూత ఓపెన్ చేసి పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. అంటే వాటర్ అనేది రైస్కి ఈక్వల్గా ఉంటే, అంటే రెండు సమానంగా ఉన్నప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే కరెక్ట్గా రైస్కి వాటర్కి సరిపోతుంది. సో కొంచెం సేపు అయితే ఇలా ఉడకనిద్దాం. సో ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత మూత పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇది ఉడికేలాగా మనం మష్రూమ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో ఇక్కడ ఒక పక్క బిర్యానీ అయితే ఉడుకుతుంది, ఇంకో పక్క మనం మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ చూపిస్తాను, వచ్చేయండి నాతో పాటు మీరు కూడా చూసేద్దరు. సో నేను ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి అని చెప్పి. వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ అనేది నీట్గా అర్థమవుతుంది. So please do like, share and subscribe and please don't skip. So ముందుగా గ్యాస్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు, లవంగాలు అండ్ అలానే 3 యాలకులు వేసేసుకుందాం. అండ్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇంత చిన్న చిన్నగా మాత్రమే కట్ చేసుకోవాలి.
గుర్తుపెట్టుకోండి, సన్నగా పొడుగ్గా కాదు, చిన్న చిన్న ఆనియన్స్గా కట్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసేయాలి ఆనియన్స్. ఎప్పుడైనా సరే ఏ కర్రీలోకైనా సరే ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లోకి వస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. కర్రీకి కానీ ఏదైనా బిర్యానీకి కానీ ఏ రెసిపీకి అయినా కానీ ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్లో రావాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర అండ్ అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఇలా బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్లో ఈ మష్రూమ్స్ వేసుకొని కలుపుకోవడం వల్ల కొంచెం ఆనియన్ ఫ్లేవర్ అనేది మష్రూమ్కి పడుతుంది. సో ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలుపుకుందాం.
ఇప్పుడు ఆనియన్స్లో మష్రూమ్స్ బాగా మగ్గిపోయినాయి కాబట్టి కొంచెం పసుపునైతే యాడ్ చేసుకుందాము.
టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోవాలి. అండ్ అలానే ఇందాక మనము తిరగమాతలో అనేది జీలకర్ర, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటుంది. సో కారాన్ని కొంచెం తగ్గించి చూసి అయితే వేసుకోండి ఎవరైనా సరే. ఇప్పుడు కారం వేసేసాం కదా. అండ్ అలానే 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. మీకు ఇష్టమైతే చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. సో నేనైతే వేయడం లేదు. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి ఒకసారి. వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది పడుతుంది మష్రూమ్స్కి. నేను ఆల్రెడీ బిర్యానీ చేసేటప్పుడు చెప్పాను, ఇలా ముక్కల్ని గ్రేవీలో వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందని చెప్పి. ఇప్పుడు మంటలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకుందాం. సైజ్ టమోటాలని 4 తీసుకొని ఇలా మిక్సీ కొట్టి పెట్టేసుకుందాం మెత్తగా. సో ఇప్పుడు దీన్ని ఆ మసాలాలో వేసేద్దాం. సో చూడండి, 2 మినిట్స్ కల్లా ఇలా బాగా ఆయిల్ అనేది పైకి వచ్చేసిందో. టమోటాలని మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని దీంట్లో వేసేద్దాం. ఈ గ్రేవీకి ఆ మష్రూమ్కి సరిపడా క్వాంటిటీలో ఉప్పు అయితే వేసుకుందాం ఇప్పుడు. సో మినిమం ఇంత అయితే సరిపోతుంది.
ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసి చూసుకుందాం. చూడండి గ్రేవీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. మష్రూమ్ అనేది ఉడకడానికి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. సో వాటర్ యాడ్ చేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 4 పచ్చిమిర్చి అయితే ఇలా పైన వేసేసుకొని కొంచెం కొత్తిమీర కొని మూత పెట్టేసుకుందాం. ఇట్లా మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి మష్రూమ్ ఉడికేంత వరకు. ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది ఉడికేలోగా మనకు బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, చూపిస్తారండి. సో వేడి వేడి మష్రూమ్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. సో మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీని మాత్రం కొంచెం పులుసుండేటట్టుగా కనుక పెట్టుకుంటే బిర్యానీలో కలుపుకోవడానికి కానీ లేదా వైట్ రైస్లోకి కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది.
మష్రూమ్
బిర్యానీ అండ్ అలానే మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా మష్రూమ్ బిర్యానీ అండ్ అలానే మష్రూమ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఒకటే వీడియోలో 2 వీడియోస్ ఒకటేసారి అప్లోడ్ చేస్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. టేస్ట్ చూసి చెప్తాం ఫస్ట్. టేస్ట్ అయితే బాగుంది అని చెప్పి ప్రతి దానికి చెప్పను, ఇంకా బాగుంటేనే బాగుందని చెప్తాను. జెన్యున్ రివ్యూ నాది. మరి ఇలాంటి టేస్ట్తో మంచి రెసిపీ కనుక తినాలి అనుకుంటే నా వీడియోస్ని కంపల్సరీగా అయితే చూడాలి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.